విలువ ఏందో వాళ్ళకి తెలుసు. సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి తెలుసు. కేసీఆర్ కుటుంబానికి తెలియకపోవచ్చు, పిల్లలకు తెలియకపోవచ్చు. ఎందుకంటే పిల్లలు పవర్ రాగానే రోడ్డు మీదకి వచ్చారు కాబట్టి తెలియకపోవచ్చు. అలా ఆ విలువేందో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు బాగా తెలుసు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసారు తెల్లారే. మరి రోజుకు నాలుగు వందల మంది అంటే ఇప్పుడు ఇరవై ఐదు రోజులే, ఒక్క బస్సు నాలుగు ట్రిప్పులు అంటే లెక్క చేయండి ఒకసారి. ఎవరు ఇప్పటి వరకు తిరిగింది ఎంత తెలంగాణలో? చిన్న ఆరున్నర కోట్లు, ఆరున్నర కోట్ల మంది మెడిసాయి, ఆరున్నర కోట్ల మంది ఈరోజు మహిళలు తెలంగాణలో తిరిగిర్రు ఫ్రీగా. దీనికి నువ్వు సవాలా? నేను కేటీఆర్ని, హరీష్ రావుని అడుగుతున్నా, మీకు దీనికి దీని మీద వస్తారా, డిబేట్కి వస్తారా మీరు? మీరు ఎప్పుడు అమరవీరుల జ్ఞాపకార్థంగా మీరు వాళ్ళకి ఇచ్చేది ఏం లేదు. అమరవీరుల కుటుంబాలకు కానీ అడిగిపోతారు, దండం పెడతారు, మీ పని మీరు చేసుకుంటారు. వాళ్ళ దండాలే స్తూపాలకు. మీ ఆ స్తూపం కాడికి రా అసెంబ్లీ ముందు ఎప్పుడన్నా మా యూత్ కాంగ్రెస్ ఎన్ఐసి వాళ్ళు వస్తారు, వాళ్ళు చూసుకుంటారు మీ సంగతి అంతా. అరే ఏం ఇదంతా, ఏం ఇరవై పది రోజుల మీరు ఎప్పుడైనా, నేను అడుగుతున్నా బీఆర్ఎస్ కేటీఆర్ని, హరీష్ రావుని అడుగుతున్నా, ఆ రోజు మీరు ఎంత సమయం మీకు ఇచ్చిర్రు? మీరు ఎప్పుడు